ఆయన ప్రేమ చేత ఈ సాయంకాల సమయంలో పరిశుద్ధ శుక్రవారం కూడికలో దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం ఏంటంటే, దేవుని ఉగ్రత దినమున దాచబడి వారు ఎవరు? ఒక దినమంటూ ఉంది. ఈ దినములు చాలా మంచివి, ఇవి చాలా సంతోషకరమైన దినములు అని అనుకుంటున్నాము. కానీ దేవుని పరిశుద్ధ లేఖనముల ద్వారా చూసినట్లయితే ఇప్పుడు మనం అపాయకరమైన కాలంలో ఉన్నాం, భయంకరమైన దినాల్ని అనుభవిస్తున్నాం. ఏ రోజు ఏమి జరుగుతుందో, ఏ బ్రతుకు ఎలా మారుతుందో, ఏ పరిస్థితి ఎలా మారుతుందో కూడా తెలియనటువంటి స్థితిలో అంచె దినాల్లో ఉన్నాం, మనం ఆఖరి దినాల్లో ఉన్నాం. కానీ కొందరు ఏమనుకుంటున్నారంటే వారికి ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి, అంతస్తుని బట్టి, వారికి ఉన్న పదవులను బట్టి, వెండి బంగారం బట్టి, వారికి ఉన్నటువంటి సౌ సుఖ సౌఖ్యాలను బట్టి వారు ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా మంచి దినాలు అనుకుంటున్నారు. మంచి దినాలు కాదో, ఇవి చెడ్డ దినములో లేదో మన కళ్ళ ముందు మనుషుల మధ్య, ప్రపంచంలో, పట్టణాల్లో, దేశాల్లో అనేకమైనటువంటి కార్యములు మనం చూస్తూనే ఉన్నాం. ఈ దినాన్ని చూస్తున్నట్లయితే నైజీరియా ప్రాంతంలో చాలా భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. మీకు తెలుసో తెలియదు. క్రైస్తవులైనటువంటి వారందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు వారు. ఏమండి, ఒకరినిద్దరిని కాదు, రోజు కొన్ని వందల మందిని చంపుతున్నారు. సమాధి చేయడానికి స్థలం లేక పెద్ద పెద్ద సమాధి గోతులు తీసి ఒక్కసారిగా ఇరవై మందిని, ముప్పై మందిని, యాభై మందిని కూడా పాతి పెట్టడం జరుగుతుంది. మరి ఇలాంటి దినాలు ఉన్నప్పుడు ఇది చెడు కాలం అనుకోవాలా, మంచి కాలం అనుకోవాలా, అపాయకర కాలం అనుకోవాలా? అపాయకరమైన కాలములు అనుకోవాలి, చెడు కాలములు అనుకోవాలి. ఏమండి, మంచి దినాలు, ఆఖరి దినాలు ఉన్నామని దేవుని ఉగ్రత ఈ భూమి మీదకి వచ్చేటువంటి సమయంలో ఆయన న్యాయ తీర్పు ఎదుట కనబడే దినాల్లో మనం ఉన్నామని జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని సన్నిధానంలో కొందరు ఏమనుకుంటారంటే వారి సంపద వలన దాచబడతారు. ఈ భూలోకంలో మీకు కొన్నిళ్ళే తెలుసు. ఎన్నిళ్ళు తెలుసు మీకు? పాతకాలం నుంచి తాటాకిళ్ళు, పెంకుటిల్లు, రేకులిల్లు, స్లాబ్ ఇల్లు కదా, ఇవే మీకు తెలుసు. కానీ బుల్లెట్ ప్రూఫ్ హౌసెస్ కూడా ఉన్నాయి. అంటే బుల్లెట్లు వర్షం కురిపించినా సరే ఆ ఇంట్లో ఉన్న వారికి ఏ హాని జరగదు. అలాంటి ఇళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా చూసుకున్నట్లయితే చంద్రమండలంలోనే ఇల్లు కడుతున్నారు ఇప్పుడు. ఇదొక వింత, అవునగా చెప్పండి. చంద్రమండలంలోనే ప్లాట్లు వేసి ఇల్లు కట్టడానికి ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే ఆ రోజు దేవుని ఉగ్రత దినమందు చంద్రమండలం ఉంటే భూలోకమే కదా పాడైపోద్ది, భూలోకమే కదా లయమవుతుంది, భూలోకంలో ప్రజలకే కదా ఉగ్రత దినము, మనకు కాదు, మనం దాచబడతామని చాలా డబ్బున్న వాళ్ళు చంద్రమండలంలో ప్లాట్లు వేసుకుని అక్కడ ఇల్లు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దేవుని స్తోత్రం. వారి తర్వాత భూమి మీద బలమైన ఇల్లు ఏంటంటే బుల్లెట్ ప్రూఫ్ హౌసెస్, ఐరన్ ఇల్లు కట్టుకుని కొందరు నివాసం చేస్తున్నారు. కొందరైతే సముద్రం మధ్యలో కూడా వారు ఇల్లులు నిర్మించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారండి. ఎవరు ఎక్కడ వేసుకున్నా ఏం చేసుకున్నా భూమి ఆకాశం ముందు లయమైన తర్వాత అది కూడా లయమైపోద్ది. దేవుని రాకడలో మరి మనం చూస్తున్నటువంటి ఆకాశం కానీ నివసిస్తున్న భూమి కానీ ఉండనే ఉండదు. అందుకని నేను ఏమన్నాడు? భూమి ఆకాశం గతించిపోయినను నా మాట గతించనే గతించదన్నాడు. గతించిపోయే వాటి కొరకు వాటి వల్ల దాచబడతామని భ్రమలో ఉండకుండా గతించిన ఆయన మాట ద్వారానే మనం దాచబడతాం. ఆయన మాటే మనల్ని కాపాడుతుంది, ఆయన మాట ఈ ఉగ్రతను తప్పించుతుంది అని ఎవరైతే విశ్వాసం కలిగి ఈ యొక్క ప్రభువుని నమ్ముకుని రక్షణ పొందుకుని విశ్వాస జీవితంలో దేవుని చిత్తాన్ని జరిగిస్తూ మారు మనసు పొంది శరీరాశ లోకాశ నేత్రాశను విడిచిపెట్టి పైన వాటిని వెతుకుతూ భూసంబంధమైన వాటి వైపు మనసు పెట్టకుండా వాక్యానుసారమైన జీవితం కలిగి దైవ చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వారు ఉగ్రత దినమందు దాచబడతారు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. చాలామంది ఏమనుకుంటారంటే వారు సంపాదించుకున్న వెండి, బంగారము, ధనము, ఆస్తి కాపాడుతుంది అనుకుంటారు. కాపాడదండి. అవి భూలోకంలో కూడా మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం. ఉగ్రత దినమందే కాకుండా ఈ లోక దైనందిన జీవితంలో కొన్ని చూస్తున్నాం మనం. వాళ్ళ దగ్గర తన దగ్గర ఉన్నటువంటి ఆస్తిని అంతటిని కూడా అమ్మేసి, బంగారం అంతటిని కూడా అమ్మేసి డాక్టర్ చేతిలో పెట్టినప్పుడు కూడా ఆ డబ్బంతా ఖర్చు అయిపోయిన తర్వాత అనేక విధాల ప్రయత్నం చేసి డాక్టర్ కూడా ఏమంటాడంటే, అమ్మా మేము చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తాం, నువ్వు చేయవలసిన ప్రయత్నం ఈ డబ్బంతా ఖర్చు చేసావు, కానీ ఇతన్ని బ్రతికించడం అనేది, ఇతను బ్రతకడం అనేది ఆయన చేతిలో ఉన్నది, దేవుని చేతిలో ఉంది, మా చేతిలో లేదని వారు కూడా అక్కడ ఏమవుతారు, చేతులు ఎత్తేస్తారు. కానీ ఏమనుకోవచ్చు, నా దగ్గర డబ్బు ఉంది కదా, ఈ డబ్బుతో నా భర్తను బ్రతికించుకోవచ్చు, ఈ ఐశ్వర్యంతో నా భర్తను బ్రతికించుకోవచ్చు అనుకోవచ్చు. కానీ జీవన మరణాలు దేవుని చేతిలో ఉన్నాయి. ఆయన చేతే దాచబడాలి తప్ప భూలోకంలో మరి దేని చేత మానవుని యొక్క ఆత్మ ప్రాణము దాచబడదు. మనం దాచి దాచి దాన్ని మనకు ఉపయోగపడుతుంది అనుకుంటే అది ఏ విధంగా కూడా ఉపయోగపడదు. ఆస్తి ఎక్కువ ఉండడం వల్ల, ధనం ఎక్కువ ఉండడం వల్ల ఆ మనిషికి మనశ్శాంతి ఉండదు, కుటుంబాల్లో విభేదాలు వస్తాయి. ఏమండి, తన పిల్లలే తన శత్రువులు అవుతారు, తన వారి తనకి సహాయం చేయకపోతే శత్రువులు అవుతారు. అవునుగా చెప్పండి. కాబట్టి దేవుని సన్నిధిలో ఏది కూడా మనం దాచబడతాం, కానీ ఆయన మాట మాత్రం వల్ల మనం దాచబడతాం. ఆయన మహిమైశ్వర్యంలో దాచబడతాం, ఆయన కృప దాచబడతాం, ఆయన చిత్తములు జరిగించడం వల్ల దాచబడతాం మనం. ఇదిగో నా రెండవ రాకడ నేను వస్తున్నాను, మిమ్మల్ని అందరినీ కూడా పిలుస్తాను, నా చేతులతో మీ చే మీ చేతిని పట్టుకుని నేను తీసుకుని మీకు సిద్ధపరిచిన స్థలముకు తోడుకుని వెళ్తానని ప్రభు వాగ్దానం చేశాడు లేదా? వాగ్దానం చేశాడండి. ఒక గ్రామంలో భార్యాభర్త ఇద్దరు కుటుంబంగా ఉన్నారు. అయితే భార్య వచ్చి పక్క ఊరికి వెళ్ళి పని చేసుకుని సంపాదించుకుని ఆస్తి కూడబెట్టాలని ఆశతో తనకు బంగారం అంటే ఇష్టం కాబట్టి ఆరు నెలలకు ఒకసారి కొంత బంగారం కొని దాచేదంట. భర్త అయితే పని పాటుకు వెళ్ళడం, త్రాగుబోతుంది. ఒకవేళ పనికి వెళ్ళినా ఆ త్రాగుడు కోసమే, ఆ వ్యసనం కోసం పనికి వెళ్తాడు. అయితే ప్రతిరోజు ఈమె కొంతకాలం నుంచి సంపాదిస్తున్నటువంటి ఈ యొక్క సంపద, ఈ బంగారము వాళ్ళకున్నటువంటి ట్రంక్ పెట్టి కానీ ఏదో పెట్టి ఉంటుంది కదా, ఆ పెట్టి కిందనే గొయ్యి తీసి ఆ గోతులో బంగారం వేసి పైన కప్పేసి పూసేసి మామూలుగానే స్థలంలాగా దానిపైన పెట్టి పెట్టి పనికి వెళ్ళిపోతుంది. అలాగా కొంతకాలం జరిగింది, కొంత బంగారం కూడబెట్టింది. ఇది ఎప్పటి నుంచో కనిపెడుతున్నాడు కానీ దీన్ని పట్టుకోలేకపోతున్నాడంట. ఎవరు? భర్త. లాస్ట్ కనిపెట్టి కనిపెట్టి రోజు అటుకు మీద కూర్చుని బయటికి వెళ్ళిపోతున్నట్టు వెళ్ళిపోయి మళ్ళీ ఇంటి వెనకాల నుంచి వచ్చి అటుకెక్కి అటుకు మీద కూర్చున్నాడంటే అప్పుడు ఈయన ఏం చేస్తుంది? ఆ బంగారము మరలా ముందు రోజు బంగారం కొందంట, ఈ రోజు ఎక్కడ పెడతారో చూద్దామని కనిపెడుతున్నాడు. ఏమండి, ఆ గోతు దగ్గరికి వెళ్ళి పెట్టి తీసి ఆ గొయ్య వెలికి తీసి ఆ బంగారం అందులో వేసి మళ్ళీ మట్టి పూసి అలికేసి దానిపైన పెట్టి పెట్టి వెళ్ళిపోయిందంట. మనోడు ఎక్కడి నుంచి చూస్తున్నాడు? పిల్లిలాగా అటుకు మీద చూస్తున్నాడు, మిద్ది మించి. ఏమండి చూశాడు, సరే వెళ్ళిపోయింది, పనికి వెళ్ళిపోయింది, క్యారేజ్ కట్టుకుని ఈ ఈ లోపల నేను కిందకు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పెట్టి తీసి పక్కనెట్టి కప్పెట్టిన మట్టి తీసి పూసిన పూతంతా తీసి బంగారం ముద్దలో మూడు కాసులు ఉన్నాయి అందులో సంపాదించినవి. ఆ మూడు కాసులు అట్టుకెళ్ళి ఓ సారా షాప్ వాడికి ఇచ్చి, బ్రాందీ షాప్ వాడికి, నేను బ్రతికినంత కాలం ప్రతిరోజు నాకు సారా పోయాలని చెప్పి ఒక అగ్రిమెంట్ చేసుకుని ఆమెకి ఇచ్చేసాడు.
ఆమెకేం కావాలి? ఈడంతకాలం బతుకుతాడు, తాగితే చచ్చిపోతాడు, అంతే కదా మరి. మా అయితే ఒక సంవత్సరం బతుకుతాడు, ఇది బోల్ ఖరీదు, తాగినంతకాలం మన చేతిలో వ్యాపారమే కదా, మన సొంత సొమ్ము కదా ఇది, పోసేద్దాం వచ్చినప్పుడు అని చెప్పి మూడు కోసలు తీసుకుంది. ఆ రోజు ఫుల్గా పోసి పంపించింది. పాపం ఈవిడ పరాయి వెళ్ళి పని చేసుకుని ఇంటికి తిరిగి వచ్చి రోజు చూసుకునే అలవాటు ఉందంట ఆయన లేని సమయంలో ఇవి ఉన్నాయా లేదని. ఆ రోజు కూడా ఉన్నాయా లేదని పెట్టి పక్క తీసినప్పటికీ మట్టి అంతా తవ్వేసి ఉందంట, మట్టి అంతా పైకి తీసి ఉందట. అప్పుడు అర్థమైపోయింది వీడికి, ఈయనే తీసుకు, ఎందుకంటే పుల్లుగా వేసుకుని ఉన్నాడు, పడుకుని తెలుగులే అనుకున్నాడు. ఈ పని ఈయన వల్లే జరిగింది, ఇప్పుడు తిని సాగిపోలేదు, ఇవాళ ఈ పట్టుకెళ్ళి ఈ చేసి ఉంటాడని చెప్పేసి లబోదిబ్బమని ఏడ్చుకుని కూర్చుందట. తను అనుకుంది తనకు ఉపయోగపడుతుందని. తనకు ఉపయోగపడిందా? తన భర్తకు ఉపయోగపడిందా? ఉపయోగించుకున్నాడా? పరులకు ఉపయోగపడింది. చూసారా, మనం సంపాదించుకుంది మన కష్టం, మన కష్టార్జితం మనకు ఉపయోగపడుతుంది అనుకుంటాం. నరుల కష్టార్జితం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు, కానీ దేవుని కృప వల్ల మాత్రం ఆశీర్వాదము ఎక్కువ అవుతుందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకని డాక్టర్లు కూడా మన సొమ్మంతా తీసుకున్న తర్వాత ఆఖరిలో మేము ఏమీ చేయలేము అంటారు. వాళ్ళు కూడా దేవుని మీద ఆధారపడతారు. కాబట్టి మన డాక్టర్లు నమ్ముతాం, మంచిదే నమ్మొచ్చు, దేవుని తర్వాత నమ్ముతాం. ముందు డాక్టర్లు నమ్ముతాం, ముందు దేవుడు నమ్ము, దేవుడు బ్రతికిస్తాడు, నీ సొమ్ము నష్టపోవు. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం నమ్మినది ఏది కూడా మనం దాచలేదు, కానీ దేవుణ్ణి నమ్మితే దేవుని కృప, దేవుని మాట మనల్ని ఒక దిన ఉగ్రత దినమందు దాస్తుంది. వాక్యం వినండి దయచేసి. ఉన్నది ముగ్గురు, అందులో ఆరు ముచ్చట్లు. ఏమండి? కనుక దేవుని సన్నిధానంలో ఇప్పుడు నువ్వు వినలేదనుకో, ఇప్పుడు ఈ మాట నువ్వు వినలేదనుకో, దేవుని మాట, ఆ మాట ఉగ్రత దినంలో నిన్ను నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు కూడా, ఆత్మీయతలు జీవిస్తున్నప్పుడు కూడా ఉగ్రతగా అప్పిస్తా తప్ప తప్పించదు. ఇప్పుడు విని పదిలము చేసుకుని నీ మనసును మార్చుకుని జీవిస్తే ఈరోజు నువ్వు ఏ వెల పెట్టుకోనక్కర్లేదు ఈ మాటని. ఆ మాట నిన్ను బ్రతికిస్తుంది, ఆ మాట నిన్ను ఉగ్రత దినం నుంచి తప్పిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆ వాక్యాన్ని మీకు చూపిస్తాను. యెహెజ్కేలు గ్రంథము ఏడో అధ్యాయం పంతొమ్మిది వచనం చూడండి. పేజీ నెంబర్ ఆరు వందల తొంభై ఒకటి, పాత నిబంధన గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము ఏడో అధ్యాయం పంతొమ్మిది వచనం చూసుకున్నట్లయితే చక్కగా ఆయన మాట్లాడుతున్నాడు. తమ వెండిని వీధుల్లో పారవేదురు, తమ బంగారం నిషిద్ధమని ఎంచుదురు. చూసారా ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు జరుగుతుంది? దేవుని రాకడ ఉగ్రత దినమందు భూమి ఆకాశం లయమైపోతుంటే ఈ ప్రాణాలు కాపాడుకోవడానికి ఇక భయంతో ఆందోళనతో తమ ఒంటి మీద ఉన్నటువంటి బంగారాన్ని పీకి వీధుల్లో విసిరేస్తారట. తమ వెండిని కూడా విసిరేస్తారటండి. నిషిద్ధమైపోతుందట వాళ్ళకి, అసహ్యం అనిపిస్తుందట. ఎక్కడైనా కాస్త స్థలం దొరికితే ఆ కొండ సందులోకి వెళ్ళిపోయి ఈ ప్రాణాన్ని కాపాడుకుందాం అనుకున్నా ఆ కొండ కూడా సొంతనివ్వదట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఆయన చెప్తున్నాడు కదా, తమ వెండిని వీధుల్లో పారవేదురు, తమ బంగారము నిషిద్ధమని ఎంచుదురు. ఇప్పుడు ఎంచుతామా? దేవుడు చెప్తున్నప్పుడు, దేవుడు ఇటువంటి దినాన్ని చూడవలసి వస్తుంది అన్నప్పుడు, మీ బంగారం మిమ్మల్ని కాపాడదు, మీ వెండి మిమ్మల్ని కాపాడదు, మీ యొక్క ఆస్తి మిమ్మల్ని కాపాడదు అని చెప్తున్నప్పుడు ఆ మాటలు అలాగే చెప్తారు. కానీ పాస్టర్ గారికి బంగారం అంటే ఇష్టం ఉండదా, వెండి అంటే ఇష్టం ఉండదా, ఆస్తి అంటే ఇష్టం ఉండదా అనుకుని ఆలోచన చేస్తారు తప్ప, ఇది నిజమేనా ఇచ్చి, ఇది వ్యర్థమైందని, ఇది భూలోక సంబంధమైందని, పరలోక సంబంధమైనది కాదని ఇప్పుడు నిషిద్ధంగా ఎంచుకుంటే అప్పుడు నీ ప్రాణము దేవుడు కాపాడుతాడు. వెండిని ఏం చేస్తారంటే వీధుల్లో పారవేస్తారట, బంగారం నిషిద్ధమని ఎంచుతారట. యెహోవా ఉగ్రత దినమందు వారి వెండియే గాని బంగారమే గాని వారిని తప్పింపచాలదు. ఈ మాటలు ఎవరు చెప్తున్నారండి? ముందు మనం మాట్లాడుకున్నాం కదా, వారి వెండియే గాని వారి బంగారమే కానీ ఉగ్రత దినమందు వారిని తప్పించచాలదని దేవుని వాక్యం చెప్తుంది. ఏం చెప్పట్లేదు. మీ ఒంటి మీద బంగారం ఉంటే మీరు బంగారం సంపాదించుకుంటే నాకు అసూయ కాదు, అవునుగా చెప్పండి. మీరు అలంకరించుకుంటే నాకు అసూయ కాదు. ఇది వ్యర్థమని ఎంచాలి. ఎందుకంటే ఇది దీనివల్ల మనం కాపాడబడతాం అనుకుంటే దాన్ని సంపాదించుకున్నా, ఎంచుకున్నా, దాచుకున్నా పర్లేదు. ఆమె దాచుకుంది, ఆమెకు ఉపయోగపడిందా? పునః ఆమె భర్తకు ఉపయోగపడిందా? పరుల సొమ్ము అయిపోయింది. చూసారా? కనుక దేవుని సన్నిధిలో ఆయన చెప్తాడు కదా, వారి యొక్క వెండియే కానీ బంగారమే కానీ వారిని తప్పించజాలదు, అది వారి దోషక్రియలు విడవకుండా అభ్యంతరమాయను. చూసారా? ఈ బంగారం వెండి ఆస్తి దేనికి అభ్యంతరం అంట? మన దోషక్రియలు విడవకుండా మనకు అభ్యంతరం అయిపోయింది. ఈ దైనందిన జీవితంలో వాటిని విడిచిపెట్టకూడదని విలువైందని ఎంచి దాన్ని విడిచిపెట్టకుండా విలువైన దేవుని మాటను, దేవుని చిత్తాన్ని విడిచిపెడుతున్నాం కనుక అది మన దోషక్రియలు విడవకుండా కారణమైపోయిందంట. చూసారా? మరి ఈ దోషాన్ని విడిచిపెట్టేద్దాం, ఈ వ్యర్థమైందాన్ని విడిచిపెట్టేద్దాం అంటే ఇది విలువైంది కదా, ఎలా విడిచిపెట్టగలం?
పాపం చేస్తున్నప్పుడు పాపం చేసేవాడికి ఆ స్త్రీకి చాలా విలువైనదిగా కనబడుతుంది. కానీ ఆ పాపం చేత పట్టబడినప్పుడు ఏమవుతుంది? శిక్ష వస్తుంది. ఆ శిక్ష వచ్చినప్పుడు దాని విలువ, అసలైన విలువ అప్పుడు తెలుస్తుంది. అవునాగా చెప్పండి? అప్పుడు తెలుస్తుంది, అయ్యో నా బోధకుని మాటను త్రోసివేశాను, నా ఉపదేశం మాటను నిర్లక్ష్యం చేశాను అని నువ్వు అప్పుడు కన్నీరు కాచిన మారు మనసు పొందడానికి అవకాశం లేక ఉగ్రత దినం పాలవుతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదే సమయము, ఇదే రక్షణ దినం, ఇదే మంచి దినము. వాక్యాన్ని వినబడుతున్న యెహోవా దుర్గకాలం ముందు వెతకమని చెప్పడైనా ఆయన సమీపంలో ఉన్న వేడుకోవాలి. ఆయన సమీపంలో ఉండగానే అర్థం ఏంటంటే, నీలో ఉన్న పాపాన్ని తెలియజేస్తున్నప్పుడు, నీలో ఉన్న నీచమైన గుణాలని తెలియజేస్తున్నప్పుడు, నీలో ఉన్న అపవిత్రతను తెలియజేస్తున్నప్పుడు దాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి హత్తుకోవాలి, దేవుని మాట హత్తుకోవాలి. అది వేడుకోవడం అంటే నీలో ఉన్నటువంటి ప్రతి పాపం నిమిత్తమై కన్నీరు కార్చి విరిగిన మనసు కలిగి దేవుని సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టాలి. అది ఆయన సమీపంలో ఉండగా వేడుకోవడం అంటే విని విడిచిపెట్టడం కాదు. ఏదో వస్తున్నావు వెళ్ళిపోతున్నావు అంటే కాదు. నీలో మార్పు అనేది రావాలి. రావాలా వద్దా? ఒక తల్లి గర్భంలో, ఒక స్త్రీ గర్భంలో పెట్టేటువంటి శిశువుని దేవుడు మొదట ధనియాల గింజంత పెడితేనా అది దినదినము అభివృద్ధి చెంది ఒక శిశువు వలె నీ రూపంతో నీ ఆకారంలో కాళ్ళు చేతులు వేళ్ళు గోళ్ళు అన్నీ కలిగి, కనురెప్పలు కలిగి, కన్నులు కలిగి, కనుమూతలు కలిగి, ముక్కు కలిగి, చెవి కలిగి, ఆకారం కలిగి నిన్ను తృప్తిపరుస్తుంది కదా బయటకు వచ్చి. అది డెవలప్ అవ్వకపోతే తొమ్మిది నెలల తర్వాత ఆ తల్లికి ఎంత బాధ, ఆ తండ్రికి ఎంత బాధ, ఎందుకు నీ నెలలు మోసాను నేను అనేటువంటి వేదన కదా. ఈరోజు దేవుడు నీ నిమిత్తం నా నిమిత్తం ఈ సంఘం అనే గర్భంలో ఎదగకుండా మనం అలాగా మన అవయవాలన్నీ చచ్చుబడిపోయి దేవునికి ఉపయోగం లేకుండా మన ఆత్మ క్షీణించిపోతుంటే దేవుడు కూడా ఈ రాత్రి ఈ పరిశుద్ధ శుక్రవారంలో శిలువ మీద ఉండి ఆయన గాయపరుస్తున్న వారికి ఏం చేయనా ఆయన కూడా బాధ గురికి గురవుతున్నాడు. ఒకసారి ఆలోచించేద్దాం కదా. మరి ఎందుకొరకైనా నేను ఆయన కొరకు ప్రాణం పెట్టాను, ఎందుకొరకైనా నా యొక్క రక్తము కార్చిన ఆయన కూడా వేదన చెందే స్థితి ఏదైనా ఉంటే ఇప్పటికైనా విడిచిపెట్టుకుందాం. ప్రియ సహోదర సహోదరి, మన వెండి మనల్ని కాపాడదు, మన బంగారం మనం కాపాడదు, దేవుని కృపచేత మాత్రమే కాపాడబడతాం. ఆయన చిత్తము మాత్రమే జరిగిస్తే నీ చిత్తమే సిద్ధించునుగాక. నీ జీవితంలో ఆయన ఎంచుకుని ఎన్నుకుని జీవించినట్లయితే నీకు ఇష్టమైన ప్రతీదీ కూడా నీ చేతిలో పెడతాడు. నీకు ఇష్టమైన ప్రతి ఆలోచన నెరవేరుస్తాడు.
సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకు ఇష్టమైన మనుషులు భూమి మీద సమాధానం రావాలంటే, ఆయనతో ముందు నువ్వు సమాధాన పడాలంటే నీ చేత నుంచి మరి కార్యములను ఆలోచనలు విడిచిపెట్టి దేవునితో సమాధాన పడాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక విషయం చూపిస్తాను చూడండి మీకు నేను అక్కడ. జెఫన్యా గ్రంథము మొదటి అధ్యాయం చూడండి. జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయము పద్దెనిమిది వచనం చూడండి. యెహోవా ఉగ్రత దినమున తమ వెండి బంగారం వారిని తప్పించలేకపోవును, రోషాగ్ని చేత భూమి అంతయు దహింపబడును. హఠాత్తుగా ఆయన భూనివాసులందరినీ సర్వనాశనం చేయబోచున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ విషయం భూలోకంలో ఉన్న కొంతమందికి తెలియదు, కానీ తెలియజేస్తున్నాడు. ఒక దినం వస్తుంది, అది ఉగ్రత దినము. మీ వెండి బంగారం, మీ ఆస్తి అందచందాలేవి కూడా వాటి చేత మీరు దాచబడరు, కాపాడబడరు అని చెప్తున్నాడు. చెప్తే ఏమంటాడైనా? రోషాగ్ని చేత, అంటే భూమి మీద ఉన్న ప్రజలు అవిధేయతలు చేసి అతిక్రమములు చేసి దేవుని చిత్తాన్ని జరిగించక దేవుడు తెలియజేస్తున్నప్పుడు కూడా తెలియని వారుగా ఉంటూ మాయ వేషంలో వేషధారుల వలె జీవిస్తూ దైవ కోపాన్ని రేపి, రోషాగ్నిని రేపి, ఆయన కోపము పుట్టించి ఒక దినము ఉగ్రత దినాన్ని భూమి మీదకి తీసుకొచ్చే పరిస్థితిని మానవుల దేవునికి కల్పిస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆ రోషాగ్ని చేత భూమి అంతా కూడా దహించబడినట్ట. భూమి అంతా ఏమైపోద్ది? కాలిపోతుంది. ఇక్కడ ఐశ్వర్యవంతుడు కానీ ధనవంతుడు కానీ పదవులు కానీ ఎవరు కూడా తేడాలకు ఉండవు, అవన్నీ కాలిపోతాయి. భూమి అంతా కూడా అగ్నితో లయమైపోతుంది. కాలి హఠాత్తుగా ఆయన భూమి నివాసులందరినీ సర్వనాశనం చేయబోతున్నాడు. హఠాత్తుగా అది హఠాత్తుగా జరుగుతుందంట. ఏ దినము జరుగుతుంది, ఏ సమయంలో జరుగుతుందా, రాత్రి జరుగుతుందా, అర్ధరాత్రి జరుగుతుందా, నిద్ర సమయంలో ఉన్నప్పుడు జరుగుతుందా, ప్రజలందరూ కూడా గాఢ నిద్ర ఉన్నప్పుడు జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుందో అది మనకి తెలియదు. చేయబో ఆయనకు మాత్రమే తెలుసు. కాబట్టి మనం ఏం చేయాలి? మనకు తెలిసిందల్లా ఏంటి? ఎప్పుడు జరుగుతుందో తెలియదు కాబట్టి ఎల్లప్పుడూ ఆయన యందు ఆయన చిత్తమును జరిగిస్తూ, ఆయన ఉద్దేశం సఫలం చేస్తూ, ఆయన విధులను కట్టలను అనుసరిస్తూ వాక్యానుసారమైన జీవితం కలిగి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండాలి. ప్రార్థన విజ్ఞాపన చేత, విశ్వాసం చేత నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కట్టుకునుచు నిత్యము ప్రార్థన చేయబడాలి. ఎందరైతే నామమును ప్రార్థన చేదురో వారందరూ దాచబడతారు, వారందరూ కాపాడబడతారు, రక్షింపబడతారు. యేసు నామమును ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షింపబడతారు కాక అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక.
కాబట్టి నిత్యము నీ నోట దేవుని ధ్యానంతో నింపబడాలి, దేవుని స్మరించుకోవాలి. అది రాత్రి రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, అర్ధరాత్రి రావచ్చు, తెల్లవారుజామున రావచ్చు, నువ్వు గాఢ నిద్ర ఉన్నప్పుడు రావచ్చు, ప్రయాణంలో ఉన్నప్పుడు రావచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, భూమి మీద ఉన్నటువంటి జనులందరూ కూడా సర్వనాశనం అయిపోతున్నట్టు. అయితే నువ్వైతే దాచబడాలని దేవుడు నీ కొరకు వచ్చాడు, ప్రాణం పెట్టాడు, రక్తము కార్చాడు, పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు, వాక్యాన్ని తెలియజేస్తున్నాడు. ఎప్పుడు ఏది సంభవిస్తుందో ఈ ప్రపంచం నీకు తెలియజేస్తున్నాడు. మరి ఏం కలిగి ఉండాలి? మెలకువ కలిగి ఉండాలి, సిద్ధపడి ఉండాలి. ఎలా సిద్ధపడాలో చెప్తున్నాడు చూడండి. ఎలా సిద్ధపడితే నువ్వు దాచబడతావో నీతో మాట్లాడుతున్న ప్రభు చూడండి. అక్కడ జెఫన్యా గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనం చూడండి. దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించుచు సమస్త దీనులారా యెహోవాను వెదకుడి, మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన యెడల ఒకవేళ ఉగ్రత దినమున మీరు దాచబడదు.
మీరు దాచబడుదురు.
దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు దాచబడతారట? మీరు దాచబడదురు. దేవుని ప్రజలైన వారు దాచబడదురు, దేవుని చిత్తాన్ని జరిగించే వారు దాచబడదురు, వాక్యానుసారంగా జీవితం కలిగిన వారు దాచబడదురు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయవారు దాచబడదురు, ఎల్లప్పుడూ విశ్వాసంతో జీవించేవారు ప్రార్థన చేదురు, విశ్వాసం కాపాడుకునే వారు దాచబడదురు. ఈ లోకము లోకము ఆశ వ్యర్థమని ఎంచుకుని పరలోక రాజ్యమనే మహాభాగ్యమే భాగ్యమని ఎంచుకున్నటువంటి వారు వారు దాచబడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క సన్నిధిలో చెప్తుంది కదా, మీరు దేశంలో ఏమై ఉండాలంట? సాత్వికులై ఉండాలట. సాత్వికులై జ్ఞానం కలిగిన వారై ఈ లోకం దృష్టికి వెర్రివారి వలె ఉంటూ దేవుని చిత్తము బాగుగా ఎరిగిన వారై ఉండాలి. పరలోక రాజ్యం గురించి ఆయన నీతిని గురించి ఎరిగిన వారై ఉండాలి. ఈ లోకంలో ఎంతమంది చేత మీరు అవమానించబడుతున్నా సరే దేవుని చేతిలో భూషణ కిరీటంగా ఉండాలి. మనుషులు నిన్ను పొగిడితే శ్రమ, నిన్ను గొప్ప చేతులు పాపంలో పడిపోతావు, మనుషులు గర్విష్ఠులు అవుతావు. కాబట్టి మనుషుల చేత మనం ద్వేషింపబడాలి, దేవుని చేత ప్రేమించబడాలి. హల్లెలూయా. దేశంలో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించి సమస్త దీనులారా.
ఆయన న్యాయ విధులను సమస్త యెహోవాను వెదుకుడి.
అదే ఏం చేయాలంటే మనం రెండోది దేశంలో, దేశం అంటే ఏంటి? మనం నివసిస్తున్నటువంటి సమాజము, దేశము, రాష్ట్రము, గ్రామము, సంఘము, మన ఇల్లు, మన ప్రాంతము, ఈ అన్ని చోట్ల కూడా మనం ఏమై ఉండాలి? సాత్వికులమై ఉండాలి, దీన మనుషులమై ఉండాలి. ఆయన న్యాయ విధులను అనుసరించి జీవించాలి. ఇతర మనుషులను అనుసరించకూడదు, ఇతర ఉద్దేశాలను అనుసరించకూడదు, ఇతర ఆలోచనలు అనుసరించకూడదు, గొప్పవారిని అనుసరించకూడదు, రాజులను అనుసరించకూడదు, అధికారులను అనుసరించకూడదు, అందమైన వారిని అనుసరించకూడదు.
వెండి బంగారంతో తులతూగిన వారిని అనుసరించకూడదు. పేదవారైనప్పుడు కూడా, నిరుపేదలైనప్పుడు దైవ చిత్తాన్ని జరిగించిన వారిని మాత్రమే అనుసరించాలి. యేసుక్రీస్తును అనుసరించాలి, యేసుక్రీస్తు మాటను అనుసరించాలి. ఆయన న్యాయ విధులు, ఆయన విధులు ఎలాంటివి? న్యాయమైనవి. మన ఆలోచనలన్నీ కూడా న్యాయమైనవే, అపవిత్రమైనవే. ఆయన విధులు మాత్రం, ఆయన కట్టడలు మాత్రం న్యాయమైనవి. కాబట్టి దీనులారా అంటాడు ఆయన. దీన మనసు గలవారై ఉండాలి. యెహోవాను వెతకుడి. అదే ఎవరిని వెతకాలంట? అది దేవుని వాక్యాన్ని వెతకాలి, దేవుని మాటను వెతకాలి, దేవుని సంధిని వెతకాలి. భూలోకంలో లోకంలో ఆశలు మనం వెతకూడదు. ఏమండి, మీరు వెతకి వినయము గలవారై నీతిని అనుసరించిన యెడల, వెతికిన తర్వాత ఏమవ్వాలంట? వినయము గలవారై గద్దింపును తైలాభిషేకంగా తీసుకుని నీలో ఉన్న పాపాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు, దాన్ని తీసివేసుకుని దైవవాక్యం హృదయంలో నింపుకుని దేవుని యొక్క చిత్తం జరిగిస్తూ దైవాలయంగా నీ దేహాన్ని మార్చుకుని వినయము గలవారై, సాత్వికులై, దీన మనసు గలవారై ఆయన వెతికిన యెడల ఒకవేళ మీరు ఉగ్రత దినమందు దాచబడతారు. లేకపోతే క్రైస్తవులైన దాచబడరు, పాస్టర్లైనా దాచబడరు, బిషప్లైనా దాచబడరు. ఎంత గొప్పవారైనను దేవుని చేతిలో ఒక పాత్రగా లేకపోతే దేవుని ఆలోచనలో మనం ఉండాలి, దేవుని హస్తాల్లో మనం ఉండాలి. దేవుడి ప్రపంచం చూసినప్పుడు నువ్వు కనబడాలి ఆయనకి. ఆయన చెప్పిన విషయాలను జరిగిస్తున్నావు నేను, అప్పుడు నువ్వు దాచబడతావు, అప్పుడు నువ్వు దాచబడతావు. ఇవి చేయడానికి వెండి బంగారాలు అర్పణ చేయక్కర్లేదు, అమ్మివేయక్కర్లేదు, కొబ్బరికాయలు కొట్టక్కర్లేదు, ఏమీ చేయక్కర్లేదు. ఇది విమర్శన కాదు. వారైతే ఎంతో ఖర్చు చేసి భక్తి చేస్తారు, మనం ఏమీ ఖర్చు చేయకపోయినా రండి, రోకలు లేని వారు నా యొద్దకు వచ్చి మీరు కొని భోజనము చేయండి. వ్యర్థమైన ఆహారం కొరకు ఎందుకు మీ కష్టార్జితను వ్యయపరచెదరు? మీ ప్రాణము సుఖింపజేయని దాని కొరకు ఎందుకు మీరు కష్టార్జితను వ్యయపరచెదరు? రండి, నా మాట ఆటకించి భుజించి మీ హృదయం మీ ఆత్మ సిద్ధపరచుకుని నా రాజ్యానికి వారసులుగా ఉండండి. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. గొప్ప దేవుడు, మాట్లాడే దేవుడు, మనసున్న దేవుడు, మనం ప్రేమించే దేవుడు మనతో మాట్లాడి మన బలపరిచిన విషయాలను బట్టి దేవునికి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నామే.